నమస్తే, నా పేరు రవికిరణ్, మీరు చూస్తున్నది మన్యం ముచ్చట్లు. మావోయిస్ట్ పార్టీ డిసెంబర్ రెండు నుండి ఎనిమిదో తారీఖు వరకు పిఎల్జీఏ వారోత్సవాలు జరుపుకుని జరుపుకోవాలని పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసు యంత్రాంగం అప్రమత్తమై దండకారణ్యాన్ని జల్లెడపడుతున్నారు. దండకారణ్య ప్రాంతంలో హై ఎలర్ట్ నెలకొన్నది. ఎక్కువ ఆ, మావోయిస్ట్ పార్టీ వేటలో పోలీసులు అటవీ గ్రామాలను జల్లెడ పడుతూ, అటవీ గ్రామాల్లో సోదాలు చేస్తూ, అలాగే రోడ్డు పక్కన ఉన్నటువంటి కల్వర్ట్లని, ఆ రహదారుల్లో ఏమైనా బాంబులు పెట్టారా అని చెప్పేసి వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు. అయితే పోలీసుల సెర్చింగ్ ఆపరేషన్ దండకారణ్యంలో కొనసాగుతూనే ఉంది. ఈ పిఎల్జీఏ వారోత్సవాలకి ఇంత ప్రాధాన్యత ఏమిటి అంటే, మావోయిస్టు పార్టీకి ఆయువు పట్టు P L G A, People's Liberation Guerrilla Army. ఈ పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీలో అగ్రనాయకుడు హిడ్మా. ఈ హిడ్మా వేటలోనే మా భద్రతా బలగాలు దండకారణ్యాన్ని జల్లెడ పడుతున్నట్టుగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మావోయిస్ట్ పార్టీ ఏ వారోత్సవాలకు కానీ వార్షికోత్సవాలకు కానీ పిలుపునిచ్చినా వాళ్ళకి దా ఆ కార్యక్రమాలకి ముందుగానే ఒక ఎదురు దెబ్బ అయితే తగులుతుంది. గత నెలలో మావోయిస్ట్ పార్టీ ఇరవైవ ఆవిర్భావ వార్షికోత్సవాలు జరుపుతున్న వేళ అబూజ్మడ్లో పెద్ద మావోయిస్ట్ పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. అబూజ్మడ్లో తుల్తులి నెందూరి ఎన్కౌంటర్లో సుమారు ముప్పై ఐదు మంది మావోయిస్టులు మృతి చెందారు. ఇప్పుడు కూడా పిఎల్జీఏ వారోత్సవాలు జరుపుతున్న నేపథ్యంలో ఆ పిఎల్జీఏ వారోత్సవాల కంటే ముందుగానే ఇక్కడ తెలంగాణలో ములుగు జిల్లాలో ఒక ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు, అంటే ముఖ్యమైన కేడర్లకు చెందినటువంటి మావోయిస్టులు మృతి చెందారు. మొత్తానికి మావోయిస్టులకి భద్రతా బలగాలు ధీటుగా సమాధానం చెప్తూ మావోయిస్టుల ఏరివేతకు దండకారణ్యాన్ని జల్లెడ పడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే విస్తృతంగా కూంబింగ్లు, అలాగే వాహనాల తనిఖీలు చేస్తూ పోలీసులు అప్రమత్తంగా ఉంటున్నారు. అనుమాతి అనుమానితులు ఎవరైనా గ్రామాల్లోకి వస్తే వాళ్ళని ముందుగా పోలీసులకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి వారు తెలుపుతున్నారు. భద్రతా బలగాలు మావోయిస్టులను పదుల సంఖ్యలో ఏరివేస్తుంటే, ఎన్కౌంటర్ల పేరుతో పదుల సంఖ్యలో ఏరివేస్తుంటే మావోయిస్టులు మాత్రం రహదారులపై ల్యాండ్ మైన్లు అమర్చడం లేదా భద్రతా బలగాలు తిరిగే ప్రాంతాల్లో ల్యాండ్ మైన్లు అమర్చడం, బూబీ ట్రాప్లను అమర్చడం, ఇటువంటి కవ్వింపు చర్యలు పాల్పడుతున్నారు. లేదా రహదారులకి రహదారులపై అడ్డంకిగా చెట్లను నరకటం, ఇలాంటి కవ్వింపు చర్యలకు మాత్రం పాల్పడుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే మావోయిస్టులు ఈ ఎన్కౌంటర్లకి కారకులుగా పేర్కొంటూ కొంతమంది ప్రజల్ని, అమాయక ప్రజల్ని ఇన్ఫార్మర్లుగా ఇన్ఫార్మర్ల నెపంతో హత్య చేస్తున్నట్లుగా తెలుస్తోంది. గతంలో ఛత్తీస్గఢ్లో ఛత్తీస్గఢ్తో పాటు ములుగు జిల్లా, తెలంగాణలోని ములుగు జిల్లాలో కూడా ఈ మధ్య కాలంలోనే ఇన్ఫార్మర్లుగా కొంతమంది వ్యక్తుల్ని హత్య చేసినట్లుగా తెలుస్తోంది. ఏజెన్సీలో ఎక్కడికక్కడ పోలీసు యంత్రాంగం అప్రమత్తమై రహదారులను దిగ్బంధం చేస్తూ రవాణా వ్యవస్థను కూడా నియంత్రించారు. ఏ ఏంటంటే భద్రాచలం నుండి చెర్ల ప్రాంతానికి లేదా వాజేడు వెంకటాపురం ప్రాంతానికి రాత్రిపూట బస్సులు నిలుపుదల చేశారు. దీనికి తోడు ఆ, ఎక్కడికక్కడ విస్తృత కూంబింగ్ చేస్తున్నారు. అ- అటవీ ప్రాంతాల్లో విస్తృత కూంబింగ్ చేస్తున్నారు. ఈ వారోత్సవాలు, వార్షికోత్సవాలు ఈ వీటి ఎఫెక్ట్ తోటి సామాన్య ప్రజలే ఇబ్బందులు పడుతున్నారనే విషయం మాత్రం తెలుస్తోంది. ఏ, ఒక రవాణా వ్యవస్థ స్తంభించిపోవడం లేదా ఆ అటవీ గ్రామాల్లో కూంబింగ్ వల్ల ఆ, అటువంటి ఆ అటవీ గ్రామాల ప్రజలు ఇబ్బంది పడటం, ఇలా ఈ మావోయిస్టుల చర్యల వల్ల ప్రజల ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఆ, విశ్లేషకులు చర్చించుకుంటున్నారు.